అందరికీ నమస్కారం. నేను మీ drkirannehuru న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు ఏ వారం ఏ కలర్ బట్టలు వేసుకుంటే బాగుంటుంది, ఆ వారానికి అధిపతి ఎవరు, ఆ వారానికి లక్కీ నంబర్ ఏంటి, అన్లక్కీ కలర్ ఏంటి. సో ఈ కలర్ థెరపీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం వేసుకునే బట్టల వల్ల సూర్యుడి కిరణాలు పడినప్పుడు కొన్ని కలర్స్ కొన్ని రోజుల్లో పాజిటివ్ ఎనర్జీ, కొన్ని కలర్స్ నెగిటివ్ ఎనర్జీ ఇస్తాయి. సో ప్రతిరోజు ఒక colour it may not be giving good energy. So ఇక్కడ సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అవడం వలన ఈ సోమవారం పుట్టిన వాళ్ళు చాలా సాఫ్ట్గా, సెన్సిటివ్గా, పాజిటివ్గా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అందరినీ ప్రేమగా పలికిస్తారు, చాలా రంగాల్లో ప్రావీణ్యం ఉంటుంది, మల్టీ టాలెంటెడ్. ఈ చంద్రుడి ప్రభావం వల్ల మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. సో కొన్ని కొన్నిసార్లు అలగడం, బాధపడడం ఇవి కూడా ఉంటాయి. సో ఈ సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్రకాంతమణి లక్కీ స్టోన్, లక్కీ నంబర్ 2 and lucky colour white colour and cream colour lucky colours. మంగళవారానికి కుజుడు అధిపతి. ఈ మంగళవారానికి లక్కీ నంబర్ 9. చాలా పవర్ఫుల్గా ఉంటారు, మానవతావాదులుగా ఉంటారు, జాలి గుణం ఎక్కువ, బట్ ముక్కు మీద కోపం ఉండేది మంగళవారం పుట్టిన వాళ్ళకి కుజుడు ఎఫెక్ట్ వల్ల. ఆస్తులు, పాస్తులు, కార్లు, బంగ్లాలు, సో పుట్టుకతోనే తల్లిదండ్రుల ఆస్తులు, పెద్దవాళ్ళ ఆస్తులు బాగా కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి 9 వాళ్ళకి. సో లక్కీ స్టోన్ వచ్చి కొరల్, ఎర్రపూస, తెలుగులో పగడం అంటారు. లక్కీ కలర్ వచ్చి రెడ్ కలర్. సో బుధవారం పుట్టిన వాళ్ళకి బుధుడు అధిపతి అండ్ తెలివి ఎక్కువ, మాటకారులు, ఎవరినన్నా మాటలతో మాయ చేయగలిగిన వాళ్ళు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగున్న వాళ్ళు, తెలివితేటలు ఎక్కువ ఉన్న వాళ్ళు బుధవారం పుట్టిన వాళ్ళు. అందుకే బుధుడు అధిపతి. Lucky colour green colour. So వీళ్ళకి పింక్, పర్పుల్, వైలెట్ కలర్స్ ఈ రోజులో అవాయిడ్ చేయాలి. మంగళవారం red colour lucky, black colour unlucky. బేస్తవారానికి దేవతల గురువు బృహస్పతి, జూపిటర్ అధిపతి అండ్ వీళ్ళకి orange colour, pink colour, brown colour వేసుకోవచ్చు. సో ఈ రోజుల్లో ఏ పనులు మొదలుపెట్టినా బ్రహ్మాండమైన సక్సెస్. ఈ బేస్తవారం పుట్టిన వాళ్ళకి తెలివి ఎక్కువ, నిజాయితీ ఎక్కువ, పట్టుదల ఎక్కువ, గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు. వీళ్ళిచ్చే సలహాల వల్ల చాలా, ఎవరైతే సలహాలు తీసుకుంటారో వాళ్ళు చాలా బాగుపడతారు. ఫ్రైడేకి అధిపతి శుక్రుడు. శుక్రుడు దీవెన వల్ల వీళ్ళు సకల సుఖాలు అనుభవించాలి. Love, travel, romance, good foodies and తరగని ఆస్తి వీళ్ళ సొంతం. సో ఈ ఫ్రైడే పుట్టిన వాళ్ళకి lucky colour blue colour. So శనివారంకి అధిపతి శనీశ్వరుడు. ఫ్రైడేకి లక్కీ నెంబర్ 6, శనివారం lucky number 8 and lucky colour వచ్చి బ్లాక్ కలర్. సో శనివారం పుట్టిన వాళ్ళు ముఖ్యమైన పనులు మంగళవారం కానీ ఆదివారం కానీ స్టార్ట్ చేయకూడదు. ఆదివారం అధిపతి సూర్యుడు, లక్కీ నెంబర్ 1. వీళ్ళు వెలుగుతూనే ఉంటారు. నిజాయితీ, పట్టుదల, క్రమశిక్షణ, ఆత్మాభిమానం ఎక్కువ, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ, క్రియేటివ్ మైండ్ ఎక్కువ. సో వీళ్ళ లక్కీ కలర్స్ వచ్చేసి yellow colour, orange colour and red colour. So వీళ్ళకి లక్కీ స్టోన్ వచ్చి రూబీ. శుక్రవారం పుట్టిన వాళ్ళకి లక్కీ స్టోన్ వచ్చి పచ్చ, ఎమిరాల్డ్. అండ్ థర్స్డే పుట్టిన వాళ్ళ లక్కీ స్టోన్ వచ్చి అమెథిస్ట్. వెడ్నెస్డే పుట్టిన వాళ్ళ లక్కీ స్టోన్ వచ్చేసి డైమండ్. మంగళవారానికి కోరల్, సోమవారానికి చంద్రకాంతామణి. ఈ లక్కీ స్టోన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన థింకింగ్ మారుస్తాయి అండ్ మనలో ఉన్న నెగిటివ్ అయాన్స్ని పాజిటివ్గా మారుస్తాయి, మనలో కాన్ఫిడెన్స్ నింపుతాయి అండ్ మనకు గెలుపునిస్తాయి. అండ్ ఎవరి దగ్గర చేయి చాచుకోనీయకుండా ఈ లక్కీ స్టోన్స్ మనకు దారి చూపిస్తాయి. సో మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ నీట్గా రాసుకోండి. 9666 9666 556997. మళ్ళీ చెప్తాను, 9666556997. ఈ నంబర్కి మీ full name, calling name, date of birth పెడితే 24 అవర్స్ లోపల మీ పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగలేదు అని వచ్చిందనుకోండి రిస్క్ తీసుకోవద్దండి. చాలామంది బాగాలేదంటుంటే ఇంకొక పేరు, ఇంకొక పేరు, ఇంకో పేరు పంపిస్తూనే ఉన్నారు. ఇలా చేస్తే ఆ దోషాలు, ఫస్ట్ బాలేని పేరు దోషాలు అందరికి చేరతాయండి. సో ఒక పేరు బాగాలేనప్పుడు ఇంకా పేర్లు పెట్టకండి, ఆ పేరు కరెక్షన్ చేసుకోండి. మీరు బాగుండడానికే ఇంత బిజీగా ఉన్న 38 ఏళ్ళ ఆఫీస్ అయినా వాయిస్లు ఇస్తున్నాను.
దీన్ని వేరేగా అనుకోకండి. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మీ పేరులో ఒక లెటర్ మార్చి అదృష్టం వచ్చేలా సెట్ చేస్తాను. సర్టిఫికేట్ల జోలికి వెళ్ళము. నేను చెప్పిన స్పెల్లింగ్ మెయిన్ డోర్ పెట్టుకొని కోర్స్ రావడం, lucky numbers, lucky colours, lucky stones and graphology ప్రకారం సంతకం ఫాలో అయితే లైఫ్ అంతా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఉంటారు. God bless you.